నేను ఒక పాట విన్నానమ్మా నీ దగ్గర. అమరవీరులు అడవిలోకి వెళ్ళి చనిపోయి అడవిలోకి వెళ్ళిన తర్వాత అడవి తల్లి పాట పాడుతుంది.
హ్మ్. హ్మ్.
నేను అడవి తల్లినే ఉన్నాను అని చెప్పేసి ఆ పాట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పాట విన్నప్పుడు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే మనుషులు పాడే మాటలని ఆ పాట రూపకంలో చెప్పడం వేరు, కానీ అడవి తల్లి పాడే అడవి తల్లి బాధ ఆ ఘోష నువ్వు పాటలో చెప్పావు.
హ్మ్. హ్మ్.
అది నిజంగా చాలా ఎమోషనల్ అనిపించింది నాకు.
అవునన్న.
ఒకసారి పాట పాడుతావమ్మా?
ఓకే అన్న. ఏమి చెప్పుదునమ్మా ఎంత నీ చెప్పుదు, నీ సంటి బిడ్డడు జాడేడ చూపెను. ఏమి చెప్పుదునమ్మా ఎంత నీ చెప్పుదు, నీ సంటి బిడ్డడు జాడేడ చూపెను. అడవినై ఉన్నందుకు నీ సొంటి బిడ్డల్ని ఆదుకోలేనందుకు అప్పు మన్నించుమంటే ఓ తల్లి తల వంచి నిలుసుంటిని. ఏమి చెప్పుదునమ్మా ఎంత నీ చెప్పేను, నీ సొంటి బిడ్డడు జాడేడ చూపెను. గుండెల్లో గురి చూసిరి శత్రువులు తూటాలనే వేల్చిరి. తూట తూటాకొక్క నెలవంక గూలిండు, విప్లవ మార్గంబు వర్ధిల్లమన్నాడు, విప్లవ మార్గంబు వర్ధిల్లమన్నాడు. అడవినై ఉన్నందుకు నీ సొంటి బిడ్డల్ని ఆదుకోలేనందుకు తప్పు మన్నించమంటే ఓ తల్లి తల వంచి నిలుసుంటిని. తప్పు మన్నించమంటే ఓ తల్లి తల వంచి నిలుసుంటిని.
నిజంగా thank you so much అమ్మా ఈ పాట అడగడంతోనే పాడినందుకు.
అన్న.
ఈ పాట నేను 20-30 సార్లు నేను ఉంటా. నేను నాకు విన్న ప్రతిసారి ఆ మాట వింటుంటే నిజంగా అడవి తల్లి ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది.
Thank you so much అన్న.
నిజంగా నిజంగా తల్లి thank you, thank you so much అమ్మా.
అన్న.
ఇంకా తల్లి అంటే ఇప్పుడు మీరు ఐదుగురు అక్క చెల్లెలు అని చెప్పేసి అన్నావు కదా, మీ నాన్న వాళ్ళు ఏమన్నా అంత బాగానే ఉంటుందా, లేదంటే ఐదుగురు అక్క చెల్లెలు అని చెప్పేసి వాళ్ళని తక్కువ చూడడం ఎక్కువ చూడడం కానీ, లేకపోతే ఇప్పుడు నువ్వు పేరు తీసుకొచ్చినావు కదా నేను సపరేట్ చూడడం కానీ, లేకపోతే నీ చెల్లెల్ని కొంచెం తక్కువ చూడడం కానీ ఇటువంటిది ఏమైనా ఉంటుందా?
అవునన్న. నిజానికి చెప్పాలంటే మేము ఐదుగురము వాళ్ళకు ఒకటే బిడ్డ లెక్క అన్న. ఎవరిని ఎక్కువ చేయడం ఎవరిని తక్కువ చేయడం ఏం లేదు, అందరినీ సమానంగానే చూస్తారు. సో అందులో నేను ఒక మాట అంటారు, నువ్వు ఒక మగ బిడ్డ లెక్క ఉండి ముందుండి నడిపిస్తున్నావు ఫ్యామిలీని అని చెప్పి అంటుంటారు ఎప్పటికీ.
ముందు నడిపిస్తున్నావు, దానికి మగబిడ్డ అని చెప్పి పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా.
నా.
ఆడపిల్లనే మనకి అందం ఖచ్చితంగా. ఆడపిల్ల లేని ఇల్లు, ఆడపిల్ల లేని అమ్మ నాన్న అడిగితే తెలుస్తుంది వాళ్ళు ఎంత బాధపడతారు.
అవును.
ఎందుకంటే ఆడపిల్లతోనే అందం ఉంటుంది ఇంటికి, ఆ కళ ఆడపిల్లతోనే వస్తుంది. సో మీ చెల్లెల గురించి ఏమైనా పాట పాడతావమ్మా? చెల్లెల గురించి.
ఓకే. ఓకే అన్న. నువ్వు చెల్లెలైన తమ్ముడైన తేడా చూపదు, ఆడపిల్లవాని అమ్మ కోలె దిగులు చెందదు. ముందు నిన్ను చూసి మురిసిపోవు అక్క ఏనులే, తోడు వచ్చెనాని ఊరు వాడ చెప్పి వచ్చెలే. అక్క అనే పిలుపులోనే అమ్మ ఉందిరా, అక్క తోడ బుట్టలేని జన్మ దండుగేనురా. నువ్వు చిన్ననాటి జ్ఞాపకాలు తట్టి లేపరా, అక్క చూపినట్టి ప్రేమ నువ్వు గుర్తు చేయరా.
అక్క అనే పిలుపులోనే అమ్మ ఉందిరా, అక్క తోడ బుట్టలేని జన్మ దండుగేనురా, అక్క తోడ బుట్టలేని జన్మ దండుగేనురా.
ఎంతమంది ఉన్న స్టేజ్ ప్రోగ్రామ్ కానీ లేదంటే తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడన్నా పాటలు పాడడం కానీ ఏదైనా జరిగిందారా? పాడావా అప్పుడు ఎప్పుడన్నా?
నేను స్కూల్లో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందన్న.
అప్పుడు చిన్న పిల్లలు కదా. ఓకే.
చిన్న పిల్లని. సో అంత స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఉండి నన్ను ఖచ్చితంగా స్వాతి నువ్వు ముందు ఉండాలి, మన స్కూల్ పరువేందో ఈయన చూపించాలి నువ్వు అని చెప్పి అంటుంటే నేను ఆడ చిన్న రాస్తో రోకోలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగిందన్న.
<chuckles>
అప్పుడు కూడా నేను కొన్ని సాంగ్స్ పాడడం జరిగింది అక్కడ.
గుర్తున్నాయమ్మా అప్పుడు ఏమన్నా తెలంగాణకు పోరాటానికి సంబంధించిన, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన పాడమ్మా అప్పుడు.
పోరాట ఉన్నాయన్న. మన రీసెంట్గా మన శ్రీకాంతాచార్యన్న పెట్రోల్ దహనం చేసుకున్న సాంగ్ ఒకటి పాడాలనుకుంటున్నాను. ఆవును లేగా దూడను చూస్తుంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చెరా, రెప్ప కింది కోడి పిల్లను చూస్తుంటే నా మనసు తలుకు మంది బిడ్డ, గూటిలోని గుడ్డి దీపమే నన్ను చూసి నివ్వెరా పోయింది కొడుకా, ఓడిపోయి ఒంటరి తనమొచ్చెనని చెప్పి నన్ను ఓదార్చుతున్నది బిడ్డ, గోసగూడ గోసరిల్లుతుంది కొడుకా, మీ త్యాగాల నెత్తుటి మరకల గాయాన్ని ఆ పువ్వుల్ల చూస్తున్న కొడుకా, ఒక రోజుకే అవి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డా, మీ పూలకు నూరెలా ఆయుష్ పోయమని దేవుణ్ణి తిడుతున్న కొడుకా, అయినా ఒక రోజుకే అవి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డా, ఆ దేవుని కొడుకులకు సావున్నదని తెలిసి ఈ ఆట ఆడిండు కొడుకా, వాడు దొంగాట ఆడిండు బిడ్డా, ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చేయి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లగా చూకున్నవు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లగా చూకున్నవు కొడుకా.
Thanks అమ్మా శ్రీకాంత్ చారన్న గుర్తు చేసినందుకు.
అన్న.
అన్న అప్పుడు ప్రాణత్యాగం చేసి అన్న అప్పుడు ఆ సిచ్యువేషన్ అట్లా క్రియేట్ అయింది కాబట్టి ఉవ్వెత్తున ఎగిసింది ఉద్యమం మొత్తం.
అవునన్నా.
ఒక్కసారిగా ఉద్యమం ఎలా రగిలిపోయిందంటే ఆ విధంగా రగిలిపోయి ఇప్పుడు తెలంగాణ రావడానికి, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు దాటింది. నిజంగా మనం ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని దశాబ్దాలైనా ఖచ్చితంగా అన్నను గుర్తు చేసుకోవాల్సిందే.
అవునన్నా, నిజంగా.
వేల మంది ఎంతమంది ప్రాణత్యాగాలు చేసారు మన తెలంగాణ ఉద్యమం కోసము, ప్రతి ఒక్కరిని మనం స్మరించుకోవాల్సిందే. ఈ పాట ప్రతి ఒక్క ఉద్యమకారునికి, అమరవీరుడికి ఖచ్చితంగా మనం అంకితం చేయాల్సిందే, మనం గుర్తు పెట్టుకోవాల్సిందే.
అవునన్నా.
Thank you so much అమ్మ, ఇప్పుడు నన్ను గుర్తు చేసినందుకు, ఉద్యమాన్ని గుర్తు చేసినందుకు.
నిజం.
నాకు మళ్ళీ ఒకసారి నువ్వు ఆ పాట పాడగానే నాకు అక్కడికి వెళ్ళిపోయాను మేము ఆల్రెడీ. అక్కడ పూర జరిగింది కానీ ఆ ఉద్యమం కానీ అప్పుడు రాస్తారోకలు, మనం వంట వార్పు అని చెప్పి.
అవును.
నిజంగా thanks అమ్మా. ఇక్కడనే ఉంటున్నా కానీ అక్కడికన్నీ నాకు తిప్పుతా ఉన్నావు నువ్వు, అటు ఉద్యమాన్ని తీసుకెళ్తున్నావు, ఇటు పోరాటాల దగ్గర తీసుకెళ్తున్నావు.
అన్న.
అడవి తల్లి ఏడిచింది, నిజంగా అమ్మా, నీ పాటతోనే ఖచ్చితంగా ఎంతోమంది చైతన్యపరుస్తూనే ఉంటాము. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కానీ మాలాంటి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
అన్న.
నీకు నిజంగా కృతజ్ఞతలు మేము చెప్పాలి, నువ్వు దండం పెట్టడం కాదు, మేము నీకు దండం పెట్టాలి.
అన్న.
ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు వచ్చిన ఫోక్ సాంగ్స్లు కానీ ఇప్పుడు వచ్చిన పదాలలో ఫోక్ మాత్రమే అనగలుగుతుంది తప్ప జనపదం జానపదం అని చెప్పేసి మనం అనుకోలేకపోతున్నాం 100%.
అవును.
ఈ టైంలో నువ్వు ఉద్యమాన్ని ఎత్తుకున్నావు అని అంటే నీకు ఎవరైనా చెప్పిర్రమ్మా ఈ ఉద్యమ పాటలు పాడి, ఈ గేయాలు పాడి, ఈ గాయాలు పాడితే, ఈ గానం పాడితే నీకు ఫ్యూచర్ ఉండదు కానీ, లేదనంటే ఇటువంటి పాటలతో నీకు ఎన్ని రోజులు ఫోక్ సాంగ్స్ పాడు, లేకపోతే సినిమాకి వెళ్ళు, మూవీ ఇండస్ట్రీకి వెళ్ళు, ఈ సాంగ్స్ పాడితే నీకు ఫ్యూచర్ ఉంటుంది, డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఎవరైనా మాట్లాడిర్రా?
రీసెంట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక అన్న మెసేజ్ చేసిండు. ఇప్పుడు ఉద్యమాలు అన్నీ అయిపోయినాయి, విప్లవం కూడా అయిపోయింది, ఉద్యమ సాంగ్స్ విప్లవ సాంగ్స్ పట్టుకొని ఎవరిని చైతన్యపరుస్తావు చెల్లే, ఫోక్ సాంగ్స్ వాడు, వేరే వేరే లెవెల్ ఉంటుంది, అవి ఇప్పుడు బాగా నడుస్తున్నాయి, కొన్ని లక్షల వ్యూస్ సొంతం చేసుకుంటున్నాయి కదా, అలాంటి సాంగ్స్ వాడకుండా ఎందుకు ఇవి ఎంచుకున్నావు అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నిజంగా అలాంటి సాంగ్స్ వాడితే కొన్ని వేల మందిలో గుర్తింపు వస్తుంది, అది కరెక్టే, కానీ జనాలను చైతన్యపరిచేది అయితే కాదు అది నిజంగా చెప్పాలంటే. సో నాకు అక్కడ కంటే ఎక్కువ నాకు విప్లవం ఉద్యమం మీదనే నిజంగా చెప్పాలంటే పట్టు బాగుందన్న. ఏదైనా పాట సినిమా పాట రీసెంట్గా అడిగినందుకు పాడినందుకు నీకు ఈ సెట్ కాలే చెల్లె, నిజానికి చెప్పాలంటే విప్లవం సాంగ్స్ నీకు సెట్ అయినాయి, అవే ఎంచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకో అన్న కూడా కామెంట్ పెట్టిండు. సో అందరూ అడిగిన దానికి నేను ఒకటే చెప్తా, మీరు ఏది అడిగినా ఖచ్చితంగా పాడతా నేను. సో అది మీ ఇష్టం, మీరు ఎలా తీసుకున్నా నేనైతే దానికి అగ్రి.
సో ఖచ్చితంగా పాట ప్రతి పాటనైతే పాడుతాం ఖచ్చితంగా.
అవునమ్మా.
ఉద్యమ పాటలు నేను దగ్గర చేసుకున్నాయి, నువ్వు ఉద్యమానికి దగ్గర ఉన్నావు కాబట్టి ఈ పాటలు నువ్వు హార్ట్ఫుల్గా పాడగలుగుతున్నావు.
అన్నా అవునా.
సో ఈ పాటలు నిజంగా చెప్తున్నామా, ఆయన ఎవరు చెప్పారో తెలియదు కానీ నీకు ఈ పాటలు పాడితేనే నీ గొంతు నీ గలం కానీ మిగతా పాటలు అన్నిటిని నువ్వు ఖచ్చితంగా సెట్ అవుతావు. అందులో సెట్ కావనేది ఏం లేదు, ఎవరు చెప్పినా కానీ నువ్వు వినాల్సిన అవసరం లేదు. కానీ ఉద్యమం అనేది నీ కడుపులో నీ గుండెల నుండి వచ్చిన పాట ఇది.
అవునమ్మా.
సో నువ్వు ఉద్యమం నుండే పెరిగినవు, ఇన్ని సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నావు కాబట్టి ఈ పాటను పాడినంత నీ హార్ట్ఫుల్గా సినిమా పాటలు కానీ ఇప్పుడు వచ్చిన ఈ ఇంకా నేను ఏవో చెప్తున్నా నువ్వు అర్థం చేసుకోవాలి, అటువంటి పాటలు పాడలేవు నువ్వు, నీ గొంతులో ఉన్న పాట రాదు.
అవునన్నా అవును. అవును.
సో ఖచ్చితంగా జానపదాలు పాడదాము, విప్లవ గీతాలు పాడదాము, జనపదాలు పాడదాము, ఆ పాటలకి ఖచ్చితంగా ఆదరణ దొరుకుతుంది. ఇప్పుడు కాదు ఈ జనరేషన్ అయిపోయింది కానీ లేకపోతే ఈ పాటలు ఏందమ్మా అని చెప్పేసి అనేవాళ్ళం కాదు. జనపదం అనేది మన పల్లెటూరు బతుకన్ని సంవత్సరాలు ఉంటూనే ఉంటుంది.
అవును.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలు అయినా జనపదం జానపదం ఖచ్చితంగా బతికే ఉంటుంది. సో నీకు జానపద పాటలు పాడిన వాళ్ళ నీకు నచ్చిన సింగర్స్ ఎవరు ఉన్నారా, ఫోక్ సింగర్స్?
ఎక్కువ అంటే మన మధుప్రియక్క బాగా పాడుతుంటది అన్న, నాకు మంచి సపోర్ట్ కూడా ఇస్తుంది తను.
అవునా? అక్క గురించి ఏమైనా పాట పాడుతావు?
ఓకే అన్న, అక్క పాడిన పాట పాడతా.
అక్క పాడిన పాట కానీ.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
కడుపులో పిండము కదలాడుతుండంగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని తెలిచిరి. అజ్ఞాన కాలంలో విజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా, ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
నిజంగా అక్క గొంతులో వచ్చిన పాట ఎలా ఉందో నీ గొంతులో వింటున్నప్పుడు కూడా సేమ్ యాజ్ it is అదే ఫీల్ వస్తుందమ్మా.
అన్న Thank you so much అన్న.
ఎందుకంటే ఒక్క పాటని ఒక నలుగురు పాట పాడుతుంటే నలుగురు సింగర్లు ఆ భావం అనేది ఆ పాట ఎవరైతే గుండె నుండి పాడుతారో దానికి ఆ అర్థం అప్పుడే ఈజీగా అర్థమైపోతుంది. నిజంగా మధుప్రియ అక్క.